మంజులత గారు లాంటి మేధావితోటి సత్కరించడం అనేది నా శిష్యురాలు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే వీళ్ళ నలుగురు కూడా వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళకంటూ సొంతంగా ఒక ఐడెంటిటీ సాధించారు. ఖచ్చితంగా వెనకాల తల్లిదండ్రుల ప్రోత్సాహము, వాళ్ళకి శిక్షణ ఇచ్చిన గురువులు, ఏ రంగమైనా కూడా ఇవన్నీ వెరసి ఈరోజు ఈ సన్మానానికి దారితీసింది. అలాగే గుర్తింపు లేదు, ప్రోత్సాహం లేదు అని అనుకోకుండా గుర్తింపు, ప్రోత్సాహం. ఈ సందర్భంగా నేను మీడియా వాళ్ళకి, ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియా, పత్రికా రంగం వాళ్ళకి నేను చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలండి. Naga Lakshmi ఎవరో తెలియని దీనిలో మొట్టమొదటిగా మీడియా వాళ్ళు Naga Lakshmi ని ఎక్స్పోజ్ చేయడం జరిగింది. అన్ని మీడియా సంస్థలు కూడా ఈ విషయంలో Naga Lakshmi తరఫున, వాళ్ళ అసోసియేషన్ తరఫున కూడా నేను చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. నేటి యువతకి నేను చెప్పేది అదేనండి, మీరు కష్టపడండి, మీకు ప్రోత్సాహం లేదు అని ఎప్పుడూ కూడా మీరు ఇదవ్వద్దు. ఈరోజు మీడియా ఉంది మనకి, ఎలక్ట్రానిక్ మీడియా కానీ పత్రికా రంగం కానీ, మీరు మీకు ప్రోత్సాహం లేదు, మీలో తగిన ప్రతిభ ఉంది, ప్రోత్సహించే వాళ్ళు ఉంటే మీరు మీ రంగాల్లో ఎదుగుదాము అని ఆశ ఉన్న రోజు మీరు మీడియాను ఆశ్రయించండి. ఏ విధమైన ప్రోత్సాహం లేని రోజు ఖచ్చితంగా మీడియా ద్వారా ఎవరో ఒకళ్ళు ఏ రంగమైనా దానికి సంబంధించిన ప్రముఖులు ఎవరైనా కూడా స్పందించి మనకి సహాయ సహకారాలు అందించే అవకాశాలు ఈరోజు చాలా ఉన్నాయి. అవకాశాలను వినియోగించుకోండి, ఆకాశమే హద్దుగా ఎదగండి.